అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరం కూడా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులనైతే పూర్తి చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసి ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావు, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు వేస్తారనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి చాలా క్లారిటీగా వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. మరి ఇప్పటికే మీరు అనేక అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉన్నారు. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ యొక్క అప్డేట్ను కూడా తెలుసుకుంటే మీకు ఈ నెల ఇరవై ఎనిమిదిన విడుదలయ్యేటువంటి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు నేరుగా మీకు అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధినైతే పొందవచ్చు అనమాట. మరి ఏ అకౌంట్లకు ముందుగా వేస్తారనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే అకౌంట్లు అనేది ఆ విధంగా చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మరి ఏ విధంగా చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేయండి. మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. మీరు వెంటనే కూడా డబ్బులు తీసుకోవడానికి కూడా మీకు సహాయంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే రైతులకైతే అందుతూ ఉంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసి ఇరవై విడత డబ్బుల విడుదలకు ప్రధాని మోదీ గారు ఆమోదం అయితే తెలిపారు. మరి ఆ రైతులందరికీ కూడా మనకు ప్రస్తుతానికి డబ్బులు అయితే జమ అనమాట. మరి పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఇవన్నీ కూడా మేము చేసుకున్నామా లేదా, మాకు డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలుపుతుందన్నమాట. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ కానీ బెనిఫిషరీ లిస్ట్ పైన కానీ క్లిక్ చేసి ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా లిస్ట్లో కనుక మీ పేర్లు ఉంటే మీకు తప్పకుండా డబ్బులు వస్తాయి. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇవి లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉంటే కనుక అవసరం లేదు, లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు చేసుకోవాలి. చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులకు డబ్బులు వస్తే కేంద్ర తెలంగాణ రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తాయి. ఇప్పటికే రైతులకు డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మనకు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారికి డబ్బులు అయితే రావాలి. మరి రైతులు లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోమని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా మీ ఫోన్లో తెలుసుకోండి. దీని ప్రకారం చూసుకుంటే కనుక మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతుంది. దాని ప్రకారం మీకు డబ్బులు జమ కావడం జరుగుతుంది. చేసుకోకుండా ఉన్నా అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా మీరు చేసుకోండి. మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోండి. ఈ రోజుల్లో పీఎం కిసాన్ ఇరవై విడత పైసలు రాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క డబ్బులు రావాలంటే మనం ఈ విధంగా చేసుకోవాలి. మరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే కొంతమంది చేసుకున్నారు, ఇంకా కొంతమంది చేసుకోలేదు. గతంలో కూడా పంతొమ్మిదో విడతలో కూడా ఇలాగే చేశారు. మరి గతంలో పంతొమ్మిదో విడతలో కూడా ఇలా చేసుకోకపోవడంతో మనకేమైందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి ఆ విధంగా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక పది రోజుల్లో ఈ పీఎం కిసాన్ సాయం అందుతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా డబ్బులు అయితే మీకు జమ అవుతాయి. మరి లిస్ట్లో ఖచ్చితంగా మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే డబ్బులు అయితే రావు. ఖచ్చితంగా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. ఇప్పుడే మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే మనకు లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం లబ్ధి అయితే పొందండి. గతంలో కూడా పంతొమ్మిదో విడతలో కూడా ఇలాగే చేశారు. మరి గతంలో పంతొమ్మిదో విడతలో కూడా ఇలా చేసుకోకపోవడంతో మనకేమైందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి ఆ విధంగా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక పది రోజుల్లో ఈ పీఎం కిసాన్ సాయం అందుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని, అప్లై చేసుకున్న తర్వాత అందులో మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరి చాలామంది రైతులు అయితే ఈ విధంగా చేసుకున్నారు. మరి ఒకవేళ మీరు ఏపీలో ఉన్న రైతులు కనుక చూస్తూ ఉంటే ఈ Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రైతన్నలు. మరి ఏ విధంగా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు అంటే దాదాపు నలభై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే ఇవ్వబోతున్నట్లు ఆ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం మాత్రం నలభై రెండు లక్షల మందికి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు నలభై ఐదు లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతోంది ఇరవై నాలుగు నుంచి కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతుల గురించి కూడా చూసుకుంటే మనము తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పైసలు అయితే ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి రైతు భరోసాను నాలుగు ఎకరాలకు ఇచ్చి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి ఈ రైతు భరోసా పైసలు ఇవ్వని వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ పైసలన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ పైసలతో పాటుగా పిఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు కూడా వస్తాయి. అంతా కలుపుకుంటే మనకు దాదాపు నాలుగు ఎకరాల నుంచి పెండింగ్ రైతు భరోసా అలాగే పిఎం కిసాన్ పైసలు రెండు కలిపి రైతులకు, తెలంగాణలోని రైతులకు అందించడం జరుగుతుంది. మరి కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పిఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా చేసుకొని ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కూడా అర్హుల లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు భాగమయ్యి మీరు తప్పకుండా రైతులకు అందించేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్ల ప్రకారమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంకు ఖాతాలకు మాత్రమే డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.